హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. చూడండి, ఆ మరి నా దగ్గరకు ఒకళ్ళు వచ్చారు. వారు ఎందుకు వచ్చారో వారి మాటల్లో మీకు చెప్తారండి.
హాయ్ మిత్రమా, మరి అమ్మగారు వీడియోలు చేస్తుంటే మేము చూసి నేర్చుకున్నాం.
యూట్యూబ్ కటింగ్ కటింగ్
నేర్చుకొని కటింగ్ నేర్చుకోవాలని మాకు దగ్గరే మూడు కిలోమీటర్లు అమ్మగారికి మాకు నేర్చుకోవాలని ఇక్కడికి వచ్చి ఇప్పుడు అమ్మగారు మాకు నేర్పుతారు, నేను నేర్చుకుంటా.
సరే అండి, తనైతే నేర్చుకోవడానికి వచ్చింది. చూడండి, నేను నేర్పిస్తున్నాను. ఆది బ్లౌజ్ తెచ్చుకున్నారు, తన బ్లౌజ్ కూడా తెచ్చుకున్నారు. అమ్మ ఒకటి మాకు నే చూపించండి, నేను ఇంటికి వెళ్ళి కట్ చేసుకుంటానమ్మా, నాకు కొంత ఐడియా ఉందనేసి చెప్పారు. దానికోసం అనేసి తన ఆది బ్లౌజ్ ఇది. మనకి టేప్తో కొలతలు అయితే అవసరం లేదు, కానీ మీకు చూపిస్తాను, ఎందుకంటే ఆ ఎలా కొలిసారు అనేసి అడుగుతున్నారు కదా. ఇదిగో చూడండి, ఇదిగోండి టేప్ తీసుకున్నాను, తన ఆది బ్లౌజ్ కొలుస్తున్నాను చూడండి. చంక కొలత పంతొమ్మిది ఉందండి, ఖర్చుతో పంతొమ్మిది, ఖర్చుతో పంతొమ్మిది అండి. ఆ తర్వాత షోల్డర్ కొలత తీసుకోవాలని చెప్పాను కదా, చూడండి షోల్డర్ కొలత పద్నాలుగు ఉంది, ఖర్చుతో పద్నాలుగున్నర. ఓకే అండి, ఈ రెండో తీసుకున్నాను కదా. ఇదిగో ఈ బ్లౌజ్ పక్కకేస్తున్నాను చూడండి. తన తెచ్చుకున్న బ్లౌజ్ పీసు వేస్తున్నాను. ఆల్రెడీ తను ఇంకోటి కట్ చేసినప్పుడు మళ్ళీ మీకు వీడియో పెడతానండి. మీరు ఒకటి కట్ చేయండి అమ్మా, నేను ఒకటి కట్ చేస్తానని చెప్పారు. మరి తను కూడా కొలసి కట్ చేసేటప్పుడు మరి మీకు ఒక వీడియో పెడతాను మిత్రమా. ఇదిగోండి, తన నడుం పొడవు పద్నాలుగున్నర కదా, ఇదిగో చూడు పద్నాలుగున్నర, ఇటు కూడా పద్నాలుగున్నర తీసుకోవాలి. మా ఊరికి దాదాపు మూడు కిలోమీటర్ల దూరంలో వీళ్ళ ఊరు ఉంటుందండి. మరి యూట్యూబ్ లో నన్ను చూసి నేను కూడా నేర్చుకోవాలమ్మా, నాకు చెప్తారా అని ఫోన్ చేసి కనుక్కున్నారు. రమ్మని చెప్పినప్పుడు వాళ్ళు చక్కగా వచ్చేసింది. తనైతే ఒక బ్లౌజ్ పీస్ పట్టుకొని ఆది జాకెట్ పట్టుకొని వచ్చేసారు. మరి తను నేర్చుకోవాలనే ఆలోచన కలిగి ఉన్నారు కాబట్టి నేను నేర్పించడానికి రెడీగా ఉన్నాను. ఇదిగోండి, అప్పుడైతే స్కేల్ లేదు, ఏది చిన్న రంపంతో గీసాను కదా, స్కేల్ దొరికిందండి. ఇల్లంతా వెతికితే స్కేల్ దొరికింది. ఆ తర్వాత ఆ చంక కొలత పంతొమ్మిది ఉంది కదా, పంతొమ్మిది అంటే పంతొమ్మిది పంతొమ్మిది ముప్పై ఆరు, ఆ దాన్ని మనం డబల్ చేసాం కాబట్టి పంతొమ్మిది వచ్చింది. ఆ పంతొమ్మిదిని కూడా డబల్ చేసుకుంటున్నాను చూడండి. రెండు పొరలు ఉన్నాయి కాబట్టి పంతొమ్మిదిని డబల్ చేసుకొని గీస్తున్నాను నేను చూడండి. ఇదిగోండి పంతొమ్మిది, దీన్ని కూడా ఇలా స్కేల్ వేసుకొని గీసామనుకోండి కరెక్ట్ గా వస్తుంది.
ఇదిగోండి బ్యాక్ పార్ట్ డ్రాయింగ్ అయితే అయిపోయింది కదా, కనిపిస్తుందా మీకు? ఇదిగోండి మళ్ళీ ఇప్పుడు ఆది జాకెట్ తీసుకున్నాను. నడుం కొలత కదా రిప్కా, ఇదే నాకు తీసుకునేది, ఇలాగే తీసుకుంటావు ఇంటికాడ. ఇదిగోండి నడుం కొలత, కింద ఒక హాఫ్ ఇంచు పైన ఒక హాఫ్ ఇంచు వదిలేస్తున్నాను చూడండి. ఇదిగోండి పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు వదిలేసాను. తర్వాత ఇదిగోండి తనకి ఇది అర్థం కాలేదట, కొంత ఒకప్పుడు వచ్చి నేర్చుకున్నారు కానీ మళ్ళీ మర్చిపోయానమ్మా, మళ్ళీ ఒకసారి చెప్పరాని వచ్చింది. ఇదిగో కింద హాఫ్ ఇంచు వదిలేస్తున్నాను, పైన కూడా చూడండి నేను టిక్ పెట్టుకుంటున్నాను చంక కొలతకి. ఈ రెండింటిని బేస్ చేసుకొని ఇదిగో నెక్ వెడల్పు ఇక్కడ టూ అండ్ హాఫ్ తీసుకున్నాను చూడండి. తర్వాత త్రీ షోల్డర్ ఏమో త్రీ తీసుకున్నాను. ఆ వీటికి ఇప్పుడు మనం డ్రాయింగ్ వేద్దాం మళ్ళీ. ఇదిగోండి స్కేల్తో అయితే నేను గీసాను. ఆ చూడండి ఇక్కడ చెప్పాను కదా, బ్యాక్ దానికేమో ఆ అంగుళంన్నర తీసుకోవాలి లోతు. ఇదిగోండి నేను తీస్తున్నాను చూడండి, అంగుళన్నర పెట్టుకున్నాను. అయితే పంతొమ్మిది కదా ఇక్కడికే వస్తుంది అంగుళన్నర లోతు. తర్వాత ఇక్కడైతే హాఫ్ ఇంచు చాలండి నెక్కి. ఇదిగోండి ఇలా డ్రాయింగ్ వేస్తున్నాను. ఇదిగోండి వేసేసాను కదా, బ్యాక్ పార్ట్కి అయితే డ్రాయింగ్ వేసేసాను. కట్ చేస్తున్నాను చూడండి మిత్రమా. చాలా మంది మళ్ళొకసారి చెప్పండి అమ్మా, మళ్ళొకసారి చెప్పండి అమ్మా అంటున్నారు. అందుకే వచ్చిన వాళ్ళని ఎవరిని పోనీయకుండా వాళ్ళకి నేర్పిస్తూ మీకు కూడా మరి షేర్ చేస్తున్నాను మిత్రమా వీడియోస్.
అర్థమైంది. ఇప్పుడు ముందు పార్ట్ తీసుకోవాలి మిత్రమా. ఇదిగో బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. ఇదిగోండి ముందు పార్ట్ని చూడండి ఎలా వేసుకుంటున్నానో నేను. చాలా మంది ఇటు కూడా వేసుకుంటారు, అయితే నాకు ఎక్కువ అలవాట్లేదు, నేను ఇలాగే వేస్తాను, మ్యాక్సిమం ఇలాగే వేస్తాను. చూడండి ఇదిగోండి, the shoulder అయితే గీత గీసేస్తున్నాను, దాన్ని కొలిసే పని లేదు. తర్వాత ఇచ్చాక కొలత కూడా కొలు వేసేస్తున్నాను. తర్వాత లో కటింగ్ తీసుకోవచ్చు, ఫస్ట్ అవసరం లేదు. దీన్ని కూడా వేస్తున్నాను. ఇప్పుడు మెడ భాగం దీన్ని కొలుసుకోవాలి. చూడండి కాజా పట్టే తీసుకుంటున్నాను మెడకి.
కాజా పట్టి తీసుకోవాలి.
కాజా పట్టి తీసుకుంటే బాగా వస్తుంది. ఏదైనా పర్లేదు కానీ కాజా పట్టికి ఎక్స్ట్రా ఉంటుంది కదా, దాన్ని మనం కట్ చేసేసుకొని తీసుకోవాలన్నట్టు. నువ్వు ఉక్స్ పట్టి తీసుకుంటావా?
ఏది పడుతుంది?
ఏది పడితే కాదు, కాజా పట్టి ఒక లెక్క అనేది మనకు ఉంటుంది. ఇది దీన్ని ఇక్కడ మళ్ళీ చూడు, ఇక్కడ వరకు ఉంది కదా, ఆ షేప్ పట్టి జాయింట్ చేసేదానికి ఆ కొలత తీసుకొని మనం ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకొని కుట్టుకోవాలి, కట్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ ఒక డాట్ డాట్ ఎక్కడ వేసాము, ఇక్కడ వేసాము, అక్కడ వేయకూడదు, ఇక్కడ వేయాలి. ఇదిగో ఇక్కడ ఉంది కదా ఆరు అంగుళం, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను. దీన్ని గీసుకోవాలి. ఆ తర్వాత ఇదిగోండి చూడండి, ఇది మెయిన్ కొలత అండి. ఇది షోల్డర్ సెంటర్ పట్టుకొని ఈ డాట్ వరకు మరి తీసుకొని మరీ సాగ తీయకుండా ఇలా పెట్టుకోవాలి మిత్రమా. ఇదిగోండి చూడండి, నేనైతే సాగ తీయట్లేదు. చూడండి ఇలా వేసాను కదా, ఇక్కడ వరకు వచ్చింది. దీన్ని ఒక గుర్తు పెట్టుకోవాలి. ఇదిగోండి. ఆ తర్వాత ఇది షేప్ పట్టి ఎక్కడి వరకు ఉంది మీకు తెలవాలి కదా మరి. చూడండి ఇది ఖర్చులోకి పోయేది, ఇది ఇక్కడ వరకు ఉంది షేప్ పట్టి. అయితే ఇక్కడ వరకు మనం నేను డ్రాయింగ్ వేస్తున్నాను. ఇదిగోండి మిత్రమా, చూడండి ఎలా వచ్చేసిందో, బాగా వచ్చింది కదా, మీకు కనిపిస్తుందా? ఇదిగోండి డ్రాయింగ్ వేసాను నేను, దాన్ని కట్ చేస్తాను.
ఇది లో కటింగ్ తీసుకోవాలని చెప్పాను కదా, అలా తీసుకోవాలి. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ కూడా వచ్చేసింది. డాట్స్ సెంటర్ చూసుకొని ఇట్లా పెట్టుకోవచ్చు, లేకపోతే సెంటర్ కంటే కొంచెం కిందకి వేసుకోవచ్చు డాట్స్. ఇక్కడ డాట్లు వేయాలి, దానికోసమే కటింగ్ ఇస్తున్నాను. హ్యాండ్స్ ఇది వెనక వీప్ బెల్ట్ కోసం అనేసి కొంచెం, అంటే సరిపోకపోతే పెట్టుకోవాలి, సరిపోతేనేమో ఏం లేదు. ఈ బెల్ట్ ఇది అంచుందనుకో మనకి స్టిఫ్గా గట్టిగా ఉంటుంది. ఇదిగో హ్యాండ్ వేస్తున్నాను. ఇదేమో ఖర్చు, ఇది ఫోల్డింగ్ చేసుకోవడానికి, తర్వాత ముక్క ఫోల్డ్ చేసుకోవడానికి. దాకా తీసి ఎక్కడ పడేస్తున్నాను.
ఇలా గీసుకోవాలి.
అర్థమైందా?
రెండు మూడు సార్లు కుడితే ఈజీగా
మీకు ఉత్తినే వచ్చేస్తుంది. ఇక్కడ పెట్టుకొని లో కటింగ్ కొంచెం తీసుకోవాలి. రెండు పొరలే, ఒక్కోసారి నాలుగు వస్తాయి, రెండే పట్టుకొని ఓకేనా? ఇదిగోండి హ్యాండ్స్ వెనక భాగము అవన్నీ వచ్చేసాయి కదా. ఇప్పుడు షేప్ పట్టీలు, తనకి షేప్ పట్టీలు అసలు తీయడం రాదంట, మరి నేను నేర్పిస్తాను చూడండి.
ఇదిగోండి షేప్ పట్టీల కొలత. వీటిని ఇలా మడతేసుకోవాలి. వేసుకున్న తర్వాత తను ఇక్కడ రెండున్నర పెట్టుకుందాం. రెండు పావుదొక్క మూడు పెట్టాను హైట్. ఇక్కడ రెండే పెట్టుకోవాలి, రెండు బావు. దీన్ని ఎలా గీసుకోవాలంటే ఇట్లా గీసుకోవాలి, అర్థమైందా? కటింగ్ ఇది వేసేటప్పుడు కూడా చూసుకోవాలి, లేకపోతే ఇది ఇటు ఇది ఇటు వచ్చింది అనుకో షేప్ మారిపోతుంది. కాకుండా ఇట్లా చూడండి, షేప్ ముక్కలు తీసాను మిత్రమా. ఇంకేముంది, ఉక్స్ పట్టి కాజా పట్టి. నా అయితే చాలా సింపుల్ గా ఉంటాయి, ఒక ఏడు పార్ట్లు తీస్తే మొత్తం వచ్చేసినట్లే కదండి. ఇవాళైతే ఫ్యాన్ వేసుకున్నాం, బాగా వేడిగా ఉందని ఫ్యాన్ వేసుకొని కట్ చేస్తున్నాము. ఈ ముక్కలేమో ఎగిరిపోతున్నాయి. ఇదిగోండి ఉక్స్ ఉక్స్ పట్టి కాజా పట్టి కట్ చేస్తున్నాను. ఇదిగోండి మిత్రమా, ఇది కాజా పట్టి, ఇది ఉక్స్ పట్టి. ఇంకేం మిగిలిపోయాయి మనకి? మెడ ముక్కలు, వెనక వెనక పార్ట్ బెల్ట్ కదా. ఇదిగోండి వెనక భాగం బెల్ట్ కట్ చేస్తున్నాను చూడండి. గాలికి ఎగిరిపోతున్నాయని మీకు సరిగా నేను చూపించట్లేదు, మడత పెట్టేసి కట్ చేసేస్తున్నాను. ఇదిగోండి వెనక భాగం బెల్ట్ చూడండి మిత్రమా, వెనక భాగం బెల్ట్. ఇదిగోండి మెడ ముక్కలు క్రాసే కట్ చేసుకోవాలి ఎప్పుడైనా. ఇదిగోండి ఇంత పెద్ద క్రాస్ వచ్చిందిగా, ఒకవేళ క్రాసు తెలియలేదనుకోండి ఇలా స్కేల్ పెట్టి మనం గీతలు గీసుకొని కూడా కట్ చేసుకోవచ్చు చక్కగా. ఇదిగోండి ఇదిగోండి మిత్రమా, గీసాను కదా, చూడండి నేను కట్ చేస్తున్నాను చూడండి. నాకు మెడకైతే నాలుగు ముక్కలు అయితే సరిపోతాయి మిత్రమా, ఎక్కువ వాడను, నాలుగే నాలుగు, అందుట్లో కూడా కొంచెం మిగులుతుంది, చక్కగా వచ్చేస్తాయి, ఎక్కువ జాయింట్లు లేకుండా మెడ వేసేస్తాను. ఇదిగోండి ఇవన్నీ వచ్చాయి కదా. ఇదిగో వీటిలో మనము లోపల వేస్ట్కి పెట్టుకోవడానికి, షేప్లకు వేస్ట్ పెట్టుకోవడానికి ఇవి ఉపయోగపడతాయి. చూడండి మీకు ఒక్కసారి నేను చూపిస్తాను. ఇదిగోండి back part, front part, hands. చూడండి మిత్రమా, షేప్ పట్టీలు, ఉక్స్ పట్ కాజా పట్టి, ఉక్స్ పట్టి, నడుం బెల్ట్, మెడ ముక్కలు. ఇవి ఉంటే చాలు మిత్రమా, బ్లౌజ్ కుట్టేయచ్చు. మీకు కనిపిస్తున్నాయా? చూడండి కటింగ్ రెడీ చేసేసాం కదా, కనిపిస్తుందా మీకు? ఇదిగో తనకైతే అర్థమైందట. నీకు అర్థమైందా? బాగా అర్థమైందా? బ్లౌజ్ కుట్టి చూపిస్తావా? బాయ్ మిత్రమా. చూడండి ఇలాగే మీరు కూడా నేర్చుకోండి, నేర్చుకొని మీరు కుట్టుకుంటే నాకు సంతోషం మిత్రమా. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా.